ఇంకొన్ని రోజులు ఓపిక పడితే ఈ నాలుగు రాసుల వారి ఆర్థిక కష్టాలు దూరం. ఎటు చూసినా ధన ప్రవాహమే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఇక రానున్న కొన్ని రోజుల్లో ఏర్పడబోయే యోగం కారణంగా నాలుగు రాసుల వారి జీవితాలు పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. ఆ రాసుల వివరాలు. ఫిబ్రవరి ఆరో తేదీన సూర్యుడు, శని గ్రహాలు ఒక అరుదైన కలయికను ఏర్పరుస్తాయి. ఫలితంగా ఒక యోగం ఏర్పడనుంది. ఈ సూర్య శని కలయికతో నాలుగు రాసుల వారికి అదృష్టం పెరుగుతుంది. పెండింగ్ పనులన్నీ పూర్తయి సంపద, సౌభాగ్యం వారి తలుపు తట్టుతుంది. ఆ అదృష్ట రాసులేమిటో తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ రాశి వారికి ఫిబ్రవరి నెల ఉద్యోగ, వ్యాపారాలలో గొప్ప అవకాశాలను అందిస్తుంది. మీ ప్రస్తుత ఉద్యోగంలో వేతన పెంపుతో పదోన్నతి పొందే అవకాశం ఉంది. ఉద్యోగం మారాలని భావించే వారికి ఫిబ్రవరి ఆరు తర్వాత గోల్డెన్ అవర్స్ ప్రారంభమవుతాయి. మంచి ప్యాకేజీతో జాబ్ ఆఫర్ లెటర్ పొందుతారు. కుటుంబంతో గడపడానికి మీకు ఎక్కువ అవకాశాలు లభిస్తాయి. సింహం. ఈ రాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే సూర్య శని కలయిక వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సమాజంలో మీ హోదా పెరుగుతుంది. రాజకీయాల్లో చురుకుగా ఉండే వారికి పెద్ద పదవి లభిస్తుంది. మీ శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. పనిచేసే చోట మీ బాస్ మిమ్మల్ని ప్రమోషన్ కోసం సిఫారసు చేస్తారు. మీరు ఆర్థికంగా మరింత సమర్థవంతంగా ఉంటారు. కుటుంబంలో ఐక్యత ఉంటుంది. వృశ్చికం. సూర్యుడు, శని కలయిక వల్ల రాబోయే నెలలో మీకు అనేక లాభాలు కలుగుతాయి. మీరు ఉద్యోగాన్ని వదిలేసి మీకు నచ్చిన వృత్తిలో పనిచేయడం ప్రారంభిస్తారు. మీ నైపుణ్యాలకు ప్రశంసలు లభిస్తాయి. ఇతరులు మీకు మద్దతు ఇస్తారు. కొన్ని పాత ఆదాయాల నుంచి మీరు భారీ ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కుటుంబంలో ఒక శుభకార్యం ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో మీ బంధం దృఢంగా ఉంటుంది. మీన రాశి. సూర్యుడు, శని కలయిక కారణంగా ఈ రాశి వారికి రాబోయే మాసం చాలా అదృష్టంగా ఉంటుంది. మానసిక బలాన్ని పొందుతారు. మానసిక ప్రశాంతతను పొందడానికి యోగా, ధ్యానం సహాయం తీసుకుంటారు. మీకు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. దీనివల్ల మీరు ఆర్థికంగా సుభిక్షంగా ఉంటారు. పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. దీని ద్వారా మీరు మంచి లాభాలను పొందవచ్చు.